అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
రోజు మీ మీద ఒక స్త్రీ పగబట్టి హాని చేయాలని చూస్తుంది. మరియు మీ మీద ఒక స్త్రీ ఏడుపు కూడా ఉంది. మీ వ్యాపారం మరియు అభివృద్ధి మీద ఏడుస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు మనోల్లాసాన్ని పొందగలుగుతారు. స్వల్ప అనారోగ్య బాధలు అయితే ఉంటాయి. అనారోగ్య బాధలు ఉన్నటువంటి వారు ఈరోజు మందులు సేకరించాల్సి ఉంటుంది. అకారణంగా కలహాలు ఏర్పడకుండా చూసుకోవాలి. కోపాన్ని నియంత్రించుకోవాలి. మీలో ఉన్నటువంటి భయాన్ని దూరం చేసుకోవాలి. విద్యార్థులైతే చంచలంగా ప్రవర్తిస్తారు. వ్యాపార రంగంలోని వారు జాగ్రత్తగా ఉండటం మంచిది. స్త్రీలు పిల్లల పట్ల మిక్కిలి శ్రద్ధ వహిస్తారు. తలచిన కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలలో జాగ్రత్తగా ఉండటం మంచిది. మోసపోయే అవకాశాలుంటాయి. ఆర్థిక పరిస్థితి ఆందోళనకరంగా మారుతుంది. నూతన కార్యాలు ప్రారంభించకూడదు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. వృత్తిరీత్యా అనుకూల స్థానచలనం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులతోటి సతమతమవుతున్నటువంటి వారైతే ఈరోజు మరి పేదలకు అన్నదానం చేయడం ద్వారా వారి సమస్యలన్నీ తొలగించబడతాయి. పోట్లాటలకు దూరంగా ఉంటే మేలు కలుగుతుంది. అనారోగ్య బాధలు కూడా అధిగమించబడతాయి. ఔషధ సేవ అవసరమవుతుంది. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల తొందరపాటు అసలు పనికిరాదు. ఈ రోజు మరి స్థానచలన సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. నూతన వ్యక్తులను కలుస్తారు. కుటుంబ పరిస్థితి సంతృప్తికరంగా ఉండకపోవడంతో మరి ఈ రోజు మీకు మానసిక ఆవేదన పెరిగే విధంగా ఉంటుంది. గృహంలో మార్పులు చేర్పులు చేయడానికి ఇష్టపడతారు. ఇక ఈరోజు మీరు చూసినట్లయితే ఆర్థిక ఇబ్బందులు అయితే కాస్త దూరం అవుతాయి. మీ ప్రయత్నాల వల్ల సంతోషంగా కాలం గడిపే ప్రయత్నాలు జరుగుతాయి. కుటుంబ పరిస్థితి కూడా మంచిగా మారుతుంది. తోటి వారి ప్రశంసలు అందుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొనే అవకాశం ఉందా. ఆర్థికంగా బలపడతారు. స్త్రీలు మనోస మనోల్లాసాన్ని పొందుతారు. ఊహించని కార్యాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. మరి ఈ రోజు ఆత్మీయులు కలవడంతో జాగ్రత్తగా మాట్లాడాలి. లేకపోతే మీ యొక్క మాటలు వారు వేరే విధంగా అర్థం చేసుకుంటారు. మీరు మృదువుగా ప్రేమగా వ్యవహరించటం వల్ల అన్ని సమస్యల నుండి బయటపడతారు. స్త్రీల మూలకంగా ధనలాభం ఉంటుంది. అద్భుతమైన అవకాశాలు పొందుతారు. లక్కీ సంఖ్య ఎనభై తొమ్మిది, లక్కీ కలర్ గులాబీ. పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.